Rajini kanth నటించినటువంటి vettaiyan సినిమా ఈ యొక్క దసరాకి భారీగా రిలీజ్ కాబోతుంది. అయితే ఈ యొక్క చిత్రము బ్రేక్ ఈవెన్ ఎంత చేసింది అనేది మనం అబ్జర్వ్ చేస్తే మటుకు, ఈ యొక్క చిత్రం ఎంత రాబడితే క్లీన్ హిట్గా నిలుస్తుంది అనేది మనం అబ్జర్వ్ చేస్తే, వరల్డ్ వైడ్గా vettaiyan సినిమా వచ్చేసి టోటల్ వరల్డ్గా ప్రీ సేల్స్ బిజినెస్ గమనిస్తే మటుకు తమిళనాడులో డెబ్బై మూడు కోట్లు, తెలుగు స్టేట్లో పదిహేడు కోట్లు, K A plus K E plus R O L కలిపి ఇరవై ఐదు కోట్లు, అదేవిధంగా ఓవర్సీస్లో వచ్చేసి forty five crores. Total world వైడ్గా నూట అరవై కోట్ల బ్రేక్ ఈవెన్ బరిలో దిగబోతుంది ఈ సినిమా. అయితే ఈ యొక్క చిత్రము నూట అరవై కోట్ల బిజినెస్ చేసింది. నూట అరవై రెండు కోట్ల షేర్ కలెక్షన్లు రాబడితే ఈ యొక్క చిత్రము క్లీన్ హిట్గా నిలుస్తుంది. అయితే దేవర చిత్రము కూడా దాదాపుగా వచ్చేసి నూట ఎనభై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ బరిలో దిగింది. అంటే దేవర చిత్రానికంటే vettaiyan సినిమా ఇంకా దాదాపుగా ఇరవై నుంచి ముప్పై కోట్లు తక్కువ ఉంది అనేది మనము గమనించుకోవచ్చు. రజనీకాంత్ సూపర్ స్టార్ రజనీకాంత్ అయినప్పటికీ దేవర చిత్రం విషయంతో పోలిస్తే మటుకు vettaiyan సినిమా ప్రీ సేల్స్ విషయంలో అయితే దేవరని ఇంకా మించలేకపోయింది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. సో దేవర చిత్రం కంటే vettaiyan సినిమా చాలా బిజినెస్ తక్కువగా చేసింది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. సో దేవర మరియు అదేవిధంగా vettaiyan సినిమా ప్రీ సేల్స్ విషయంలో మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.